Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము ప్రభుపాద సన్నిధిలో దేవుడు నేర్పిస్తున్న సంగతులు నేర్చుకుంటూ ఈ లోక యాత్రలో మనము విజయవంతమైన విధానంలో ప్రయాణించాలని, దేవుని బిడ్డలంగా, దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా ఉండాలని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు. అందుకనే ప్రతి దినం కూడా ప్రభువారు మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తున్నారు, ఉపదేశము చేస్తూ ఉన్నారు, మనము నడవవలసినటువంటి మార్గాలు మనకు తెలియజేస్తున్నాడు. కనుక మనము జాగ్రత్త వహించి దేవుడు చెప్పే సంగతులను వింటూ నేర్చుకుంటూ పాటించాల్సిన అవసరత ఎంతో ఉంది. మరి కాబట్టి నేర్చుకున్న ప్రతి విషయాన్ని కూడా, విన్న ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్త పరుచుకొని వాక్యానుసారంగా బ్రతకడానికి దేవుడు కృప చూపించునుగాక. మరి ఈ దినము పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ రాసిన గ్రంథము ఏడవ అధ్యాయం నుంచి దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠాన్ని చూద్దాం. మరి ఇస్రాయేలీలు యెరికో ప్రాంతాన్ని విజయవంతంగా వారు గెలిచారు. మరి ఆ యొక్క ప్రాంతాన్ని ఆక్రమించుకున్న తర్వాత హాయి పట్టణం మీద కూడా వెళ్ళాలని యెహోషువ వేగుల వారిని అక్కడికి పంపాడు. పంపినప్పుడు ఆ పట్టణము చాలా చిన్నదని, తక్కువ మందితో ఆ పట్టణాన్ని మనం జయించగలమని ఆ వేగుల వారు చెప్పినప్పుడు, మరి యెహోషువ మూడు వేల మందిని ఆ దాని మీదకి పంపినప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు హాయి పట్టణస్థులు మూడు వేల మందిలో మరి ముప్పై ఆరు మందిని చంపి తరమడం ప్రారంభించారు. వారు వెనుదిరిగి వచ్చేసారు ఇశ్రాయేలులో. అప్పుడు యెహోషువ, ఇశ్రాయేలు పెద్దలందరూ కూడా దేవుని మందసం ఎదుట ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మొహములు ముఖములు నేల వేసుకొని అలాగున చింతతో కూర్చున్నారు. ఏంటి, ఎందుకు మాకు అపజయం కలిగింది, ఎందుకు ఈ దుఃఖస్థితి కలిగిందని విచారంతో వారు ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న సంగతులు విందామా? యెహోషువ రాసిన గ్రంథము ఏడవ అధ్యాయము పది, పదకొండు, పన్నెండు వచనాల్లో దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకుందాం. యెహోవా యెహోషువతో ఇట్లా నేను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మో మోసికొందువు? ఇస్రాయేలీలు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఇస్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను అని ఎంత స్పష్టముగా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలలో ఒకరు శపితమైన దానిని ముట్టి ఉన్నారు, దాచి ఉంచుకున్నారని దేవుడు బయలుపరిచారు. అయితే ఆ వారిని నిర్మూలము చేసే వరకు నేను మీకు తోడై ఉండను అని దేవుడు చాలా స్పష్టముగా యెహోషువతో చెప్పినప్పుడు, మరి ఇశ్రాయేలీలను పరిశుద్ధపరిచి దేవుని సన్నిధిలో క్రింది భాగం అంతా మనం చదివినప్పుడు వారిని ఎవరు వారు ఎవరై ఉంటారని చెప్పి వారిని విచారించటానికి పద్నాలుగు వచనం నుండి మనం చదివినట్లయితే అందరినీ కూడా సమకూర్చడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్క వంశము మరి యెహోషువ ఎదుటికి వచ్చినప్పుడు ఏ వంశము పట్టబడిందనగా యూదా గోత్రము పట్టబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పదహారవ వచనములో రాయబడింది చూడండి. పదిహేడవ వచనంలో యూదా వంశమును దగ్గరకు రప్పించినప్పుడు జెరహీయులు పట్టబడ్డారు. అందులో మరి జబ్దీ కుటుంబం పట్టబడింది. జబ్దీ కుటుంబం నుంచి కర్మీ కుమారుడైన ఆకాను పట్టబడ్డాడు. ఏంటి, ఎందుకు, ఏం జరిగింది అని అంటే, ఆకాను ఏం చేశాడంటే శపితమైన దానిలో కొంత తీసుకొని వచ్చి తన దే డేరాలో దాచుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు మనుగుల వెండియు, యాభై తులముల బంగారు కమ్మియు, తర్వాత షీనారు వస్త్రము, వీటిని తన గుడారములో దాచిపెట్టుకున్నాడు. చూడండి, ఆశించి వాటిని భూమిలో దాచిపెట్టుకున్నాడు. తర్వాత ఏమీ ఎరగనట్టుగానే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేసినదంతా చేశాడు, కానీ నాకేమీ తెలియదన్నట్టుగానే ఉన్నాడు. అయితే జరిగిన నష్టము చూడండి. హాయి పట్టణం చాలా చిన్నది. మరి ఎరికోనే గెలిచినటువంటి వారు హాయిని గెలవలేకపోయారని అంటే వారు దేవుని నిబంధనను మీరుట వలన దేవుడు వారికి తోడుగా లేకపోయాడు అక్కడ. అందుకనే వారు విజయాన్ని పొందలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పిదము చేసిన తర్వాత మరి దాచి ఉంచడం అన్నది అది ఎంతో పాపము. ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పు చేయడమే పాపము కదా. దేవుడు ఆజ్ఞను మీరడమే. ఇక్కడ నిబంధనను మీరి వారు పాపం చేశారు. అంత మాత్రమే కాదు, పాపాన్ని దాచిపెట్టడము చేశారు. ఇక్కడ ఈ తిరుగుబాటు ఆత్మ ఆకానును పట్టేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, ఆకానుకు ఆశ కలిగింది వాటి మీద. అందుకనే దొంగిలి దొంగిలించుటకు ప్రేరేపితుడయ్యాడు. ఈ యొక్క తిరుగుబాటు ఆత్మ దొంగిలించడానికి అతన్ని ప్రేరేపించింది. అందుకనే వాటిని దొంగిలించుకొని మరి డేరాలు భూమి కింద ప్రా పాతి పెట్టేసుకున్నాడు. అయితే కానీ జరిగిన నష్టము అపజయం వచ్చింది. తర్వాత ముప్పై ఆరు మంది చనిపోయారు, తరమబడుతూ వచ్చారు వెనక్కి. ఇదంతా భరించలేకపోయాడు యెహోషువ. మరి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కలిగి ఉన్నవారు జయమే చూస్తూ రావాలని యెహోషువ యొక్క తీర్మానం. అందుకనే దేవుడు చెప్పినటువంటి నిబంధ నిబంధనలన్నీ కూడా చక్కగా నెరవేర్చాలని మరి ఇశ్రాయేలులకు హెచ్చరిక చేస్తూ వచ్చాడు. మోషే తర్వాత ఇశ్రాయేలులను చక్కగా నడిపించినటువంటి వ్యక్తి యెహోషువ. ప్రియమైన దేవుని బిడ్డలారా, జరిగిందేంటి? చాలా కాముగున్నాడు ఆకాను, కానీ చూడండి బయటపడిపోయింది, పట్టబడ్డాడు. జబ్ది కుమారుడైనటువంటి మరి జబ్ది వంశంలో మనుమడు, ఆయన మనుమడు కర్మి కుమారుడైన ఆకాను పట్టబడినప్పుడు, నాయన కుమారుడా ఏం చేశావు నువ్వు చెప్పు అన్నప్పుడు మొత్తం చెప్పేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అవును నేను పాపం చేశానంటున్నాడు. ఇరవై వచనములో ఆకాను యెహోషువతో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము అని ఒప్పుకుంటున్నాడు. దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవని బయట పెట్టేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎంత తెలియనట్టు ఉన్నా కూడా పాపాన్ని దేవుడు ఏదో ఒక దినం బయటికి తెస్తాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను చేసిన తప్పు ఎవరు చూడట్లేదులే, నన్ను ఎవరు గమనించట్లేదులే అని అనుకుంటూ ఉంటారు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఆయన ఆకాశము నుండి ఆయన నేత్రములతో ప్రతి ఒక్కరిని నిదానించి పరిశీలించి చూస్తూ ఉన్నాడు కదా. అయితే ఆకాను నిబంధనను మీరిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శపితమైన దానిలో తీసుకొని పెట్టి ఇశ్రాయేలులందరికీ నష్టాన్ని చేశాడు. ఒక వ్యక్తి చేసినటువంటి పాపము ఆ ఇంటి ఆ వంశము మొత్తము చూడండి ఆ యొక్క ఇశ్రాయేలులందరికీ నష్టము తెచ్చింది. అంతేకాకుండా అన్యుల మధ్యలో మరి ఇశ్రాయేలులు అపజయం పొంది వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీ పరిస్థితి ఎలాగున్నది? ఆకానుకు ఆశ పుట్టిందంట వాటిని చూస్తూనే. మరి ఈ లోకపు ఆశలు నిన్ను ఆకర్షిస్తున్నాయా తప్పు చేయటానికి? దేవుడు చెప్పాడు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేవి ఎప్పుడూ వెంటాడుతూ ఉంటాయి. వాటిని జయించే సామర్థ్యము వాక్యము ద్వారానే మనం పొందుకోగలుగుతాం. దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. ఎప్పుడు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించినప్పుడు, వాక్యాన్ని పొందుకున్నప్పుడు, వాక్యానుసారంగా జీవించినప్పుడు తప్పనిసరిగా నువ్వు జయించే సామర్థ్యాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిస్తున్నటువంటి సంగతిని బట్టి వారు అప్రమత్తమయ్యారు. ఇక దేవుడు చెప్పాడు, వారిని నిర్మూలము చేస్తేనే కానీ నేను మీకు తోడయ్యుండనని చెప్పేటప్పటికి వారందరినీ సమకూర్చారు. ఆకాను కుటుంబీకులందరూ కూడా చూడండి, ఇక్కడ రాయబడింది ఇరవై నాలుగో వచనంలో, యెహోషువయు ఇశ్రాయేలులందరిని జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మన్ మరి మందను, డేరాను వారికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మును బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలులందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని రాళ్లతో కొట్టిన తర్వాత చూడండి, అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడే మల్లుకొనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు పెట్టబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక తప్పిదము మరి ఇశ్రాయేలులందరికీ చూడండి నష్టాన్ని తీసుకొని వచ్చింది. మరి నీ కుటుంబంలోనూ తప్పు చేసి మెల్లగా దాచుకొని ఉన్నావేమో. ఇక్కడ ఆకాను భూమి లోపల పాతిపెట్టాడు, అంటే ఎవరు గుర్తించని విధంగా. అనగా పాపము చేసి తప్పిదము చేసి దేవుని ఆజ్ఞను అతిక్రమించి నీవు కూడా నీ ఇంటిలో ఏదైనా పాపాన్ని దాచుకొని మోస్తూ ఉన్నావా? ఒకసారి ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డలారా, అది నీకు నీ పిల్లలకు ఎంత మరి శాపగ్రస్తమైనదో ఆలోచించండి. మరి ఆకాను కుటుంబం అంతా కూడా ఇక్కడ రాళ్లతో కొట్టబడి చంపబడ్డారు, అగ్నితో కాల్చివేయబడ్డారు. దేవుడు నేను రానన్నాడు ఇశ్రాయేలులతో అది నిర్మూలన చేసే వరకు. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి హెచ్చరిక ఏమిటనగా, ఈ లోకం మనల్ని ఆకర్షిస్తుంది, పాపము చేయాలని మనకు వెనుకకు లాగుతుంది. అప్పుడు మనము దేవుణ్ణి హత్తుకొని బ్రతకాలని దేవుడి వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఎంత బాధాకరమైన విషయం. చిన్న పట్టణాన్ని జయించలేకపోయారు. కారణం ఏమిటనగా అవిధేయత, తిరుగుబాటు స్వభావం. దేవుడు వద్దన్న పని చేయటం ద్వారా ఇంత నష్టాన్ని తెచ్చుకున్నారు ఇశ్రాయేలీలు. మరి నీ పరిస్థితి ఎలా ఉన్నది? నీ కుటుంబంలో ఎలాగున్నది? దీవింపబడలేకపోతున్నావా? శపితమైన విధంగానే నీ కుటుంబం ఉన్నదా? ఎప్పుడు దుఃఖము, విచారము, కష్టము, నష్టంలోనే నడుస్తూ వెళ్తున్నావా? ఎంత సంపాదించినను మిగులుబాటు లేకుండా ఉందా? ఆరోగ్యము లేకుండా ఉందా? మరి ఏది నువ్వు ఇబ్బందిని అనుభవిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు ప్రేమైన దేవుని బిడ్డలారా. దేవుడు నీతో ఉన్నాడో లేదో చూసుకో. దేవుని సన్నిధి నీతో ఉన్నదో లేదో గమనించుకొని, నిన్ను నీ వాక్యం ద్వారా పరిశీలించుకొని ప్రభు పాద సన్నిధిని పట్టుకున్నప్పుడు నిశ్చయంగా నీ పాపములు క్షమించబడతాయి. ఇక్కడ ఆకాను తనకై అసలు నిబంధన మీరాడు, నిబంధన మీరాడు అనగా ఆజ్ఞను అతిక్రమించాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పే సంగతులు మనం ఖచ్చితంగా పాటించాలి, దేవునికి విధేయులం అవ్వాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎంతో తీరని నష్టాన్ని తెచ్చింది. కాబట్టి నీవు నేను ఈ యొక్క ఆకాను జీవితం ద్వారా నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, తిరుగుబాటు ఆత్మ చూడండి దొంగిలించుటకు అతన్ని ఆకర్షితుణ్ణి చేసింది. కాబట్టి ఈ ఆత్మ ప్రభావం మనలో, మన కుటుంబాల్లో ఎవ్వరికీ చేరకుండా మనము చాలా జాగ్రత్త పరచబడాలి. యేసు రక్తము కింద మనం ప్రొటెక్ట్ చేయబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన కుటుంబాలు, మన పిల్లలు చాలా జాగ్రత్తగా యేసే రక్తం కింద ఉండాలి. యేసే రక్తం కింద మనం భద్రపరచబడాలి. హల్లెలూయా. మరి చూడండి, ఇలాగనే దేవునిని అతిక్రమించి పాపము చేస్తున్న వారందరూ ఎక్కడుంటారంట తెలుసా? నరకానికి వెళ్తారని, దేవుని రాజ్యంలోనికి ప్రవేశించరని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనంలో అక్కడ రాయబడింది. వ్యభిచారులు, దొంగతనం చేయువారు, అక్రమకారులందరూ కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించరని వాక్యము సెలవిస్తా ఉన్నది. మరి నువ్వేం ఆలోచిస్తున్నావు? చిన్నదేలే, చిన్న దొంగతనమేలే, చిన్న అబద్ధమేలే, చిన్న అవిధేయతనేలే అనుకుంటూ వెళ్తూ ఉన్నావా? అది నిన్ను కబలిస్తుంది, ఖచ్చితంగా నిన్ను చాలా ప్రమాదానికి గురి చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నీ కుటుంబాన్ని గమనించు, నీ పిల్లల్ని గమనించు. దేవుని సన్నిధిలో నిన్ను నీవు ఆయత్తపరుచుకో. వాక్యానుసారంగా బ్రతకడానికి కుటుంబాన్ని సిద్ధపరచుకో. ప్రతి దినం వాక్యము చదువు. వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్న సంగతులు గ్రహించుకొని జాగ్రత్త పడమని వాక్యము సెలవిస్తా ఉన్నది. కనుక ఆకాను జీవితం ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న ఈ పాఠాన్ని నేర్చుకొని వాక్యానుసారంగా మనం జాగ్రత్త పడదాం. ఈ ఆత్మ చేత మన కుటుంబాలు పట్టబడకుండా మనల్ని మనం దేవుని చేతికి అప్పగించుకొని జాగ్రత్త పడదాం. అలాంటి కృప దేవుడు మనకు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, ప్రేమగల దేవ, అయ్యా ఆకాను జీవితం ద్వారా మాకు నేర్పించిన పాఠం కొరకై స్తోత్రాలు. అయ్యా ఇంతవరకు వాక్యం విన్నాం, మరి వాక్య ప్రకారంగా బ్రతకడానికి కృప దయచేయండి. ఈ తిరుగుబాటు ఆత్మ మాలో అయ్యా పాపాన్ని ఆశించేలా, దొంగతనం చేసేలా, అబద్ధములు ఆడేలా, ఇంకా నాయన నీ ఆజ్ఞను అతిక్రమించేలా చేసే విధంగా ఉంటుండగా దేవా, అయా, ఈ ఆత్మ నుంచి మమ్మల్ని తప్పించండి, మా కుటుంబాలను తప్పించండి, మీ రక్తం కింద మమ్మల్ని భద్రపరచమని తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని తండ్రి. ఎవరైతే ఇబ్బందిలో ఉన్నారో, ఈ యొక్క ఆత్మ చేత పట్టబడి ఉన్నారో దేవా, వారు నీ రక్తము కింద విడిపించబడి తండ్రి నాయన స్వతంత్రతలోకి నడవడానికి కృపనిచ్చి నడిపించమని అయా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.